Chandrababu గారు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఆయన రాజ్యాంగ ద్రోహానికి పాల్పడ్డారు అంటూ వైసీపీ నేతలు కీలక ఆరోపణలు చేస్తున్నారు. ఆయన గతంలో మొన్న అన్న మాట ఏంటి, వైసీపీ వాళ్ళకి ఏ పనులు చేయొద్దు, వైసీపీ వాళ్ళైతే వాళ్ళని పంపించేయండి అంటూ చేసిన మాటలు, వైసీపీ సంబంధించి వాళ్ళకి ఏ పనులు చేయొద్దు అంటూ ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో. ఇది రాజ్యాంగ ద్రోహానికి స్వయంగా ఆయన పాల్పడ్డారు అనే ఆరోపణలు అయితే ఇప్పుడు వైసీపీ నేతలు చేస్తున్నారు. ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన కొన్ని మాటలు చెప్తారు కదా, దాన్ని ఉల్లంఘించారు అనేది ఇది రాజకీయాల్లో ఒక రకంగా 40 ఏళ్ల అనుభవం ఉన్న Chandrababu నాయుడుగా ఈ తరహా వ్యాఖ్యలు చేయడం ఏంటి అనేది ఇక్కడ ఒక రకంగా అక్కడ వైసీపీయా, టీడీపీయా, Janasena, బీజేపీయా, లేదంటే సిపిఐయా, సిపిఐ ఇలా పార్టీలు చూడకూడదు. ప్రజలు అంతే, ఒక సంక్షేమ పథకాన్ని లేదంటే ప్రభుత్వం అందించి ఏ పథకాన్నైనా ప్రజలకు అందించాలన్నప్పుడు వాళ్ళు అర్హుల అనర్హులా అని గుర్తించి ఇవ్వాలి తప్ప వాళ్ళు ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం అని చూడకూడదు. అక్కడ కొన్ని కొన్ని కులాల ఆధారంగా ఇచ్చినప్పుడు కులాల ఆధారంగా ఇవ్వాలి, అంతే. అంతే తప్ప వైసీపీ వాళ్ళైతే ఏ పనులు చేయకండి అంటే మొన్న గంగాధర్ నెల్లూరులో ఆయన చేసిన వ్యాఖ్యలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పనులు చేయకూడదు అని ఆదేశించడం, ఇప్పుడు అంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు ఆయన పదవి స్వీకార ప్రమాణానికి పూర్తిగా విరుద్ధంగా ఆయన వ్యవహరించారు, సీఎంగా రాజ్యాంగబద్ధమైన తన బాధ్యతల్ని ఉల్లంఘించారు అనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు రేజ్ చేస్తున్న పాయింట్. రాజ్యాంగ ధర్మాన్ని పాటించలేదు కాబట్టి ఆయన రాజ్యాంగ ద్రోహం చేశారు ఆ వ్యాఖ్యలు చేసి అనే పాయింట్ అయితే రేజ్ చేస్తున్నారు.